గవర్నమెంట్ హాస్పిటల్లో మరి కొత్తగా మొన్నటి వరకు ఏం చెప్పినారంటే 3 కోట్ల రూపాయల అవినీతి జరిగింది అని చెప్పేసి చెప్పుడే దానికి కొనసాగింపుగా మేము అన్ని ఆధారాలు సహా చూపిస్తే మళ్ళీ ఆయన ఏం చెప్తారంటే 3 కోట్లు కాదు, ఇప్పుడు 20 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది దాంట్లో అని చెప్పేసి ఆరోపణ చేస్తున్నారు. వాళ్ళకి మేము చెప్పేది ఒకటే, అది టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ 26 కోట్లు మెయిన్ బిల్డింగు, 3 కోట్లు దాంట్లో సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ సైడ్కి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి 3 కోట్ల రూపాయలు. అంటే మొత్తం టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ 29 కోట్లు. 29 కోట్లలో మీరు ఆరోపణలు చేస్తున్న విధంగా నిజంగా 20 కోట్ల రూపాయలకిన బుగ్గన సార్గిన తీసుకొని ఉంటే ఆడ ఏంది ఉండదు, ఉత్త స్థలం తప్ప ఖాళీ స్థలం తప్ప ఏం ఉండదు. ఇంకా ఏమేం చేసినామనేది మళ్ళొక్కసారి మీ ద్వారా వాళ్ళ ఆయన తెలుస్తా. మెయిన్ గేట్ కాంప్లెక్స్ కల్లారా కనిపిస్తూ ఉంది, ఫోటోగ్రాఫ్ సహా చూపిస్తున్నాం మేము. తర్వాత కాంపౌండ్ వాళ్ళు, 4 సైడ్స్ కాంపౌండ్ వాళ్ళు జరిగిందా లేదా, కళ్ళకు కనిపిస్తున్నారా లేదా, 4 సైడ్స్ కాంపౌండ్.